మన మార్కాపురంలో శ్రీ kandulaNarayanaReddy గారు అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఆయన ఈవీఎంలలో రెండో గుర్తు ఆయనది, రెండో వరుసలో వరుస సంఖ్యలో రెండో సెకండ్ నెంబర్లో ఉంటుంది. ఈ సెకండ్లో రెండో వరుసలో ఈ విధంగా నొక్కినప్పుడు కీ అనే శబ్దం వస్తుంది. ఇదన్నీ ప్రజలందరూ గమనించాలి. మీరు తప్పకుండా సైకిల్ గుర్తుకి రెండో వరుస ఉన్నటువంటి నారాయణ రెడ్డి గారికి మీరు ఎమ్మెల్యేగా ఓటు వేసి ఆయన్ని గెలిపించాలి. మీరు ఈ విధంగా నొక్కినప్పుడు కీ అనే శబ్దం వస్తుంది. అలాగే ఒక డబ్బాలో సైకిల్ గుర్తు ఫోటో కూడా కనపడుతుందని ఈ విధంగా మీరు ఇది గమనించాలని కోరుకుంటున్నాను. అలాగే శ్రీ maguntasreenivasulureddy గారు పార్లమెంటు తరపు నుండి పోటీ చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ నుండి. వారి వరుస సంఖ్య నాలుగో నెంబర్లో ఉంటుంది. ఇక్కడ శ్రీ maguntasreenivasulureddy గారు, ఆయన్ని నాలుగో నెంబర్లో ఈ విధంగా నొక్కండి, ఒక శబ్దం వస్తుంది, కీ అనే శబ్దం వస్తుంది, కీ అనే శబ్దం వస్తుంది. అలాగే ఆ డబ్బాలో సైకిల్ గుర్తు పడుతుంది. ఈ విధంగా జాగ్రత్తగా నాలుగో గుర్తు, రెండో గుర్తు, మీ సైకిల్ గుర్తుపై మీ ఓటు వేసి శ్రీ kandulaNarayanaReddy గారిని, అలాగే శ్రీ పార్లమెంట్ అభ్యర్థి శ్రీ maguntasreenivasulureddy గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై జనసేన.